హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Gurukulam. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, తెలంగాణ TET and DSC exams prepare అయ్యే వాళ్ళకి 3rd class EVS మొత్తం bits వైజ్గా చెప్పడం జరుగుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బిట్,
సాధారణంగా కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? అమ్మ, నాన్న, తాతయ్య, నానమ్మ. కుటుంబ చరిత్ర అంటే ఏమిటి? ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. దీన్ని కుటుంబ చరిత్ర అంటారు. పూర్వీకులు వివరాలతో రాసిన పట్టికను ఏమంటారు? వంశవృక్షం అని అంటారు. కళ్ళు లేని వారు చదువుకోవడం కోసం ఏ లిపిని వాడతారు? బ్రెయిలీ అనే లిపిని వాడతారు. బ్రెయిలీ లిపిని కనిపెట్టినది ఎవరు? Louis Braille. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? డిసెంబర్ 3వ తేదీన. మాట్లాడటంలో ఇబ్బంది ఉన్నవాళ్ళు దేని ద్వారా మాట్లాడుకుంటారు? సైగల ద్వారా మాట్లాడుకుంటారు. కంటి చూపు సరిగా లేని వాళ్ళు విషయాలను ఏ విధంగా గ్రహిస్తారు? చూపుడు కర్రతోనూ స్పర్శ ద్వారా గ్రహిస్తారు. వృద్ధుల దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? అక్టోబర్ 1వ తేదీన జరుపుతారు. ప్రత్యేక అవసరాలు గల అందరికీ ఏం చేయాలి? అవసరమైన సహాయం చేయాలి. ఆదాయం కోసం నైపుణ్యంతో చేసే పనులను ఏమంటారు? వృత్తులు అని అంటారు. బాలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? నవంబర్ 14వ తేదీన. ఏ ఆటలో గుర్రాలపై స్వారీ చేస్తూ బంతిని కర్రతో కొడుతూ ఆడతారు? పోలో ఆటలో బంతిని కర్రతో కొడుతూ ఆడతారు. పోలో ఆటలో బంతిని కొడుతూ ఆడే కర్ర పేరేమిటి? మల్లెట్ అనే కర్ర. ఇళ్లలో పెంచుకునే జంతువులను ఏమంటారు? పెంపుడు జంతువులు అంటారు. ఉదాహరణకి ఆవు, పిల్లి, కుక్క, గేదెలు, మేకలు, కుందేలు మొదలైనవి. ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్ళే పక్షులను ఏమంటారు? వలస పక్షులు అంటారు. పక్షులు వలసపోవడానికి కారణాలు: గుడ్లు పెట్టి పిల్లల్ని పొదగడం కోసం, ఆహారం కోసం, వేసవిలో చలికాలంలో అక్కడి వాతావరణాన్ని తట్టుకోలేక పక్షులు వలస వెళతాయి. నిలువ నీటిలో ఏ మందులు చల్లితే దోమలు చనిపోతాయి? కిరోసిన్ లేదా మలాథియన్. ఈగలు వాలిన కలుషిత ఆహారం తినడం వల్ల ఎటువంటి రోగాలు వస్తాయి? టైఫాయిడ్, కలరా. చెట్లు చాలా కొమ్మలతో పెద్దగా ఉండి నీడనిచ్చే వాటికి ఉదాహరణ మర్రి, చింత, వేప. తాటి మట్టలను దేనికి వాడతారు?
గుడిసెల మీద కప్పడానికి. నీటిలో పెరిగే మొక్కలను ఏమంటారు? నీటి మొక్కలు అంటారు. ఉదాహరణకి కలువ, తామర. నీరు తక్కువగా ఉన్న ప్రాంతాలలోనూ ఇసుకలోనూ పెరిగే మొక్కలను ఏమంటారు? ఎడారి మొక్కలు అంటారు. ఉదాహరణకి బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద. కొమ్మలు లేకుండా ఎత్తుగా పెరిగేవి తాటి చెట్లు. ఆకుల రంగు ఆకు వయస్సును బట్టి మారుతూ ఉండేది ఏ చెట్టు? బాదం చెట్టు. యూకలిప్టస్ మొక్కకు మరొక పేరు ఏమిటి? నీలగిరి. మనకు ఆహారం ఎందుకు అవసరం? శక్తి కోసం. మనం అనేక పనులు చేస్తూ ఉంటాం. నడవడం, ఆడుకోవడం, పరిగెత్తడం, నీళ్ళు తాగడం వంటి పనులన్నీ చేయడానికి శక్తి అవసరం. కూరగాయలు, పండ్లు, దుంపలు వంటివి ఎక్కడి నుండి వస్తాయి? మొక్కల నుండి వస్తాయి. పాలు, గుడ్లు, మాంసం వంటివి ఎక్కడి నుండి వస్తాయి? జంతువుల నుండి వస్తాయి. ఆహార పదార్థాలు ఎక్కువగా ఉడికించడం వల్ల ఏమవుతుంది? పోషక పదార్థాలు నశించిపోతాయి. జొన్నలు ఎక్కువగా ఏ రాష్ట్రాల్లో పండుతాయి? రాజస్థాన్. ఏ రాష్ట్రాలలోని ప్రజలు గోధుమలతో చేసిన రొట్టెలు, పూరీలు తింటారు? ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో గోధుమలతో చేసిన రొట్టెలు, పూరీలు తింటారు. ఏ రాష్ట్రాలలోని ప్రజలు వరి అన్నం ఎక్కువగా తింటారు? తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ, తెలంగాణ రాష్ట్రాల్లో వరి అన్నం ఎక్కువగా తింటారు. గ్రామ పంచాయతీ చేసే విధులు: గ్రామానికి మంచినీటి సరఫరా చేయడం, వీధులు కాలువలు శుభ్రం చేయడం, వీధి దీపాలు వేయడం. పోస్టాఫీసు చేసే పనులు: ఉత్తరాలను, డబ్బులను చేరవేయడం, డబ్బులు దాచుకోవడం, జీవిత బీమా వంటి పనులు చేస్తుంది. పోస్టాఫీసుని తంతి తపాలా కార్యాలయం అని కూడా అంటారు. ఆరోగ్య కార్యకర్తలు చేసే పనులు: ప్రజలకు ఆరోగ్య విషయాలు తెలుపుతారు, పల్స్ పోలియో కార్యక్రమాలు నిర్వహిస్తారు, చిన్న చిన్న రోగాలకు మందులు ఇస్తుంటారు. నీటిని శుద్ధి చేయడానికి నీటిలో ఏం కలుపుతారు? క్లోరిన్. భూకంపాలు వచ్చే ప్రాంతాలలో వేటితో ఇళ్లను నిర్మిస్తారు? కలపతో చేసిన ఇళ్లను నిర్మిస్తారు. పడవ ఇళ్ళు ఎక్కువగా ఏ రాష్ట్రాలలో ఉన్నాయి? కాశ్మీర్, కేరళ రాష్ట్రాలలో పడవ ఇళ్ళు ఎక్కువగా ఉన్నాయి. మంచు ప్రాంతాలలో మంచుతో కట్టిన ఇళ్లను ఏమంటారు? ఇగ్లూ అంటారు.
వినాయకుని పండుగకు వినాయకుని ప్రతిమను దేనితో తయారు చేస్తారు? మట్టితో లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేస్తారు. అయితే మట్టితో చేసిన ప్రతిమనే మనం వాడాలి. ఎందుకంటే మట్టి ప్రతిమను నీటిలో వేసినప్పుడు నీళ్ళల్లో కరిగిపోతుంది, నీళ్లు కలుషితం కాకుండా ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలలో తయారయ్యే రంజనులు ప్రసిద్ధమైనవి? ఆదిలాబాద్ జిల్లాలో తయారయ్యే రంజనులు ప్రసిద్ధమైనవి. కుమ్మరి కుండలు దేనిపై తయారు చేస్తాడు? సారెపైన తయారు చేస్తాడు. కుమ్మరి సారెపై తయారైన కుండను సరైన ఆకారం వచ్చేలా దేనితో కొడతాడు? చెక్కతో చేసిన సలపతో సరైన ఆకారం వచ్చేలాగా కొడతాడు. ఎండకు ఆరిన కుండలను కుమ్మరి దేనిలో పెట్టి కాలుస్తాడు? ఆవంలో పెట్టి కాలుస్తాడు. నూలు బట్టలను ఏ దారంతో నేస్తారు? ప్రత్తి దారంతో నేస్తారు. పట్టుబట్టలు ఏ దారంతో నేస్తారు? పట్టు పురుగుల నుండి తీసిన దారంతో నేస్తారు. ఒకసారి నీళ్లను తాగితే చాలా రోజుల వరకు నీళ్లు తాగకుండా ఉండగలిగే జంతువు ఒంటె. ఇది నీళ్లు దొరికినప్పుడు బాగా తాగి నీటిని తన శరీరంలో నిల్వ చేసుకుంటుంది. కలుషితమైన నీటిని తాగితే ఎలాంటి రోగాలు వస్తాయి? వాంతులు, విరేచనాలు, కామెర్లు, కలరా వంటి రోగాలు వస్తాయి. నీటిలో క్లోరిన్ బిళ్ళలు, బ్లీచింగ్ పౌడర్ వేయడం వల్ల ఏమవుతుంది? నీటిలోని క్రిములు చనిపోతాయి. ఊళ్ళల్లో జనానికి అవసరానికి చాలినంత నీరు దొరకకపోవడాన్ని ఏమంటారు? నీటి ఎద్దడి అంటారు. వర్షపు నీటిని నిల్వ చేసి భూమిలో నీటి నిల్వలు పెంచడానికి తీసే గుంతను ఏమంటారు? ఇంకుడు గుంత అంటారు. శివరాత్రి రోజు మల్లన్న జాతర ఎక్కడ జరుగుతుంది? కొమరవెల్లి గ్రామంలో, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో.
చూసారు కదా, 3rd class EVSలోని మొత్తం bits అండి ఇవి. Bits వైజ్గా చాలా ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.